ధరణి సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించిన రాష్ట్ర ప్రభుత్వం మరో వారం పది రోజుల్లో లక్షకు పైగా రైతు సమస్యలు పరిష్కారం చేయనుంది. మిగిలిన సమస్యల పరిష్కారానికి వివిధ రకాల అడ్డంకులు ఎదురవుతుండటంతో లోతైన అధ్యయనం చేస్తున్న ధరణి కమిటీ వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటోంది. గత ప్రభుత్వం తెచ్చిన ఆర్వోఆర్ చట్టం స్థానంలో కొత్త చట్టం తెచ్చేందుకు కసరత్తు చేస్తున్న ప్రభుత్వం పదుల సంఖ్యలో ఉన్న ఇతర చట్టాలను ఒకే గొడుగు కిందకు తీసుకొచ్చే దిశలో చర్యలు తీసుకుంటోంది.
లోక్సభ ఎన్నికల నియమావళి ముగియడంతో ధరణి పోర్టల్ స్థానంలో భూభారతి పోర్టల్ను తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం శరవేగంగా ముందుకు వెళ్తోంది. రాష్ట్రంలో ధరణి పోర్టల్ తీసుకొచ్చిన తర్వాత లక్షలాది మంది పట్టాదారు పాసు పుస్తకాలు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధరణి కమిటీ పలుమార్లు సమావేశమై చర్చించిన తర్వాత భూ సమస్యలను పరిష్కరించేందుకు గత మార్చి మొదటి వారంలో ప్రత్యేక డ్రైవ్ చేపట్టింది. భారాస ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి పోర్టల్తో రాష్ట్రంలో భూ సమస్యలు ఉత్పన్నమయ్యాయి. కొత్త తరహా పోర్టల్ను అందుబాటులోకి తెచ్చినప్పుడు ఉత్పన్నమయ్యే సమస్యల పరిష్కారానికి తగిన చర్యలు తీసుకోవాల్సి ఉంది. కానీ అలాంటిదేమీ చేయకపోవడంతో లక్షలాది మంది భూ సమస్యలతో సతమతమవుతూ వచ్చారు. భారాస ప్రభుత్వంలోనే భూ సమస్యల పరిష్కారానికి దాదాపు రెండు పాయింట్ నాలుగు ఆరు లక్షల దరఖాస్తులు ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్చి మొదటి వారంలో నిర్వహించిన ప్రత్యేక డ్రైవ్లో మరో అరవై వేలకు పైగా దరఖాస్తులు వచ్చాయి. దీంతో భూ సమస్యల పరిష్కారానికి వచ్చిన దరఖాస్తులు మూడు లక్షలు దాటాయి. ధరణి కమిటీ సూచన మేరకు ప్రభుత్వం తీసుకున్న చర్యల కారణంగా ఇందులో లక్షకు పైగా సమస్యలు మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో పరిశీలన పూర్తి చేసుకుని సీసీఎల్ఏకు చేరినట్లు ధరణి కమిటీ సభ్యులు చెబుతున్నారు. వీటికి సంబంధించి ధరణి పోర్టల్లో అప్లోడ్ చేసే కార్యక్రమం శరవేగంగా కొనసాగుతోంది. ఇది పూర్తయితే కానీ ఆ లక్ష మంది రైతులకు చెందిన భూములు ఆన్లైన్లో కనిపించవు. వారం పది రోజుల్లో ఈ లక్ష సమస్యలు పరిష్కారం అవుతాయని చెబుతున్నారు. ఇవి కాకుండా న్యాయస్థానంలో పెండింగ్లో ఉన్నవి, కుటుంబ తగాదాలతో పెండింగ్లో ఉన్నవి పక్కన పెడితే టీఎం థర్టీ త్రీ మోడ్యూల్ కింద పరిష్కరించాల్సినవి సమస్యలు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. వీటిలో ఎక్కువ కలెక్టర్ల స్థాయిలో పరిష్కారం అయ్యేవని ధరణి కమిటీ సభ్యుడు కోదండరెడ్డి చెబుతున్నారు. ఇక పార్ట్ బి సాదా బైనామాలకు చెందిన సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కరించి భూ హక్కులు కల్పించాలంటే కొత్తగా ఆర్ఓఆర్ చట్టం తీసుకురావాల్సి ఉందని అభిప్రాయపడుతున్నారు. ధరణి పోర్టల్ అందుబాటులోకి తీసుకొచ్చినప్పుడు రెండు వేల ఇరవైలో రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన ఆర్ఓఆర్ చట్టం అమలు చేసేందుకు అవసరమైన మార్గదర్శకాలు ఏమీ లేకపోవడంతో చట్టం తెచ్చి కూడా ప్రయోజనం లేకుండా పోయినట్లు అధికారులు చెబుతున్నారు. ధరణి చట్టం తీసుకొచ్చినప్పటికీ మండల రెవెన్యూ, డివిజనల్ రెవెన్యూ, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో ఎలాంటి సమస్యలు పరిష్కరించాలో, ఏ స్థాయి అధికారికి ఏ ఏ అధికారాలు ఉంటాయన్న మార్గదర్శకాలు పొందుపరచలేదు. దీనికి తోడు రెవెన్యూ చట్టాలు పదుల్లో ఉండటంతో భూ సమస్యలు పరిష్కరించేందుకు ఒక చట్టం కింద చర్యలు తీసుకున్నప్పుడు మరొక చట్టం అడ్డు వస్తున్నట్లు ధరణి కమిటీ పరిశీలనలో గుర్తించారు. దీంతో భూ చట్టాలు అన్నింటినీ ఒకే గొడుగు కిందకు తీసుకురావడం ద్వారా భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా చూడాలని ఈ ప్రభుత్వం యోచిస్తోంది.
ధరణి పోర్టల్ ద్వారా చోటు చేసుకున్న తప్పిదాల కారణంగా పట్టాదారు రైతు కూడా ఇబ్బందులకు గురికావాల్సి వస్తోంది. అంతేకాదు, ఆ రైతుకు ప్రభుత్వం నుంచి అందే ఎలాంటి సంక్షేమ ప్రయోజనాలు అందడం లేదు. లక్షలాది మంది ధరణి బాధితులు సమస్యల పరిష్కారం కోసం వేచి చూస్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఆర్ఓఆర్ చట్టం తీసుకొచ్చేందుకు ధరణి కమిటీ సభ్యులు కసరత్తు పూర్తి చేసినట్లు తెలుస్తోంది. అయితే ఈ చట్టానికి సంబంధించిన అంశాలను రెవెన్యూ మంత్రి పొంగులేటి దృష్టికి తీసుకెళ్లి పరిశీలన చేసిన తర్వాత అసెంబ్లీలో ప్రవేశపెట్టేందుకు ధరణి కమిటీ సిద్ధమవుతోంది. అదేవిధంగా ప్రైవేటు సంస్థ ఆధీనంలో ఉన్న ధరణి పోర్టల్ వ్యవస్థను పూర్తిగా ప్రభుత్వం తీసుకుంటుంది. చట్టం రూపకల్పనలో నిమగ్నమైన ధరణి కమిటీ సభ్యులు ఇప్పటికే సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిశీలించిన తర్వాత దానిని పూర్తి స్థాయిలో సిద్ధం చేస్తారు.